సనపల శ్రావణ్ కుమార్, చీమలవలస అమ్మ దేవస్థానం.
చెప్పారా చెప్పారా? ఓకే.
శ్రావణ్ కుమార్, చీమలవలస అమ్మ దేవస్థానం. అమ్మ దేవస్థానం ద్వారా ఎన్నో కార్యక్రమాలు, ఇంచుమించు కొన్ని వందల గ్రామాల్లో సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేయడం జరిగింది. ఈసారి మొదటిసారి మేము రాజకీయాల్లో కూడా రావాలని అనుకున్నది స్వార్థం కోసం కాదు, పదవి అనేది ఒక బాధ్యతగా ఉండాలనే ఒక ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క నామినేషన్ వేయడం జరుగుతుంది. అది హోదా కాదు. ఒక కుటుంబానికి తండ్రి ఎలా అయితే బాధ్యత తీసుకుని పిల్లలు నిరంతరం ఒక మంచి పొజిషన్కి రావాలనుకుంటారో, అలాగే జిల్లాలో ఉన్న ప్రతి సమస్య పట్ల నాయకులు స్పందించి అది బాధ్యతగా తీసుకుని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ నామినేషన్ వేయడం జరుగుతుంది. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ప్రతి జిల్లా అంటే వేరే అదర్ స్టేట్స్ కానీ అదర్ జిల్లాలు కానీ చూసుకుంటే ప్రతి ఒక్కరు ఈరోజు ఆకాశంలో అంతరిక్ష పరిశోధన చేస్తుంటే మన జిల్లా మాత్రం పొట్ట చేత పట్టుకొని ఇప్పటికీ ఇంకా ఎక్కడ ఏ జిల్లాకైతే అవకాశాలు ఉంటాయో ఆ జిల్లాకి ప్రయాణించి ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా మానసిక మనోవేదనకు గురవుతున్నారు. సింపుల్ ఎగ్జాంపుల్, నేను ఒక మొన్న ఇష్యూ చూశాను. ఒక పళ్ళు అమ్ముకునే వ్యక్తి తన పిల్లల చదువుల కోసం అని చెప్పేసి పొలాన్ని అమ్మేసి, మొత్తం ఉన్న పొలాన్ని అంతా అమ్మేసి మొత్తం ఆ జీవితాన్నే పిల్లలకి అర్పిస్తున్నారు. కానీ నాయకులకి కనీసం ఒక మినిమం చిత్తశుద్ధి కూడా లేకుండా తయారవుతుంది. అందుకు వాటన్నింటి మీద పోరాడాలి. మన ప్రజలు అంటే నా కుటుంబం నాకు ఎంత ఇంపార్టెంటో మన ప్రజల యొక్క సమస్యలు కూడా నాకు అంతే ముఖ్యం. దాని మీద పోరాడడానికి ఈ యొక్క నామినేషన్ వేయడం జరుగుతుందండి. దానికి నామినేషన్ మొన్న సెట్ వేయడం జరిగింది.
అన్న పెట్టలేదా? పెట్టేసి.
ఈరోజు రెండో సెట్ వేయడం కోసం రావడం జరిగింది.